మన హైదరాబాద్ రోడ్ల మీద ప్రతిరోజూ చూస్తున్న ఒక విషయాన్ని చూసి నాకు ఒక్కసారిగా గుండె ఉలిక్కిపడింది. చాలామంది బైక్ లేదా స్కూటీ నడుపుతున్నప్పుడు ఒక చేతితో మొబైల్ పట్టుకుని మాట్లాడుతున్నారు, లేక మొబైల్ని మెంటికి మరియు భుజానికి మడచి మాట్లాడుతున్నారు. ఈ ఒక చిన్న నిర్లక్ష్యం వాళ్ల ప్రాణమే కాదు, పక్కన ప్రయాణిస్తున్న వ్యక్తి ప్రాణాలకు ప్రమాదం తెస్తోంది. ఒక చేతితో వాహనం నడిపితే బ్రేక్ వేయడం ఆలస్యం అవుతుంది. ట్రాఫిక్ సడన్గా మారితే స్పందించడంలో ఆలస్యం అవుతుంది. అంతేకాదు, మన శ్రద్ధ, ఫోకస్ మొత్తం మొబైల్ మాటల మీదే ఉంటుంది. ముందు వెనుక ఏం జరుగుతుందో మనకి పట్టదు. పక్కనే ఒక పిల్లవాడు ఉంటే, ఒక పేద కార్మికుడు నడిచి వెళ్తుంటే, ఒక కుటుంబం కార్లో వెళ్తుంటే, ఆ ఒక్క మొబైల్ కాల్ వల్ల ఆ కుటుంబం జీవితంలో నలుపు తెచ్చేయచ్చు.
ఏం చలవరా.
అంతేకాదు, ట్రాఫిక్ పోలీసులకు కూడా ఇబ్బంది. మొబైల్ వాడుతూ బైక్ నడిపితే ఫైన్ వేయడమే కాదు, ప్రమాదానికి కారణమైనట్లయితే క్రిమినల్ కేసులు కూడా నమోదవుతాయి.
ఎరా, లైసెన్స్ ఉందా?
లేదు. ఏ?
ఆ, ఇవే కదా, ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్నా ఆపితే పరిస్థితి ఏంటని అడిగాను అంతే.
ఓహో.
చెప్పాను.
ఫైన్ రాయించుకోపో. రేయ్, ఆపు వాళ్ళ.
ఆ, ఆప్ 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 ఆప్. బండి పక్కది పక్కరా, సార్ దగ్గరికి వెళ్ళు రా. చెప్తున్నా కూడా. ఛీ.
ఇటు.
నమస్తే సార్.
ఇటు. లైసెన్స్ ఉందా?
ఆ, ఇంట్లో ఉంది సార్.
ప్రతిరోజు స్టేషన్ కు సంతకం పెట్టేళ్ళు. రాలేదనుకో ఎన్కౌంటర్ లో లేపేస్తా. బీ కేర్ఫుల్, జాగ్రత్త. పదండి.
మీ కుటుంబం మీ కోసం ఎదురుచూస్తోంది. వాళ్ల కోసం మీరు జాగ్రత్తగా వాహనం నడపాలి. ఒక్క ఇంపార్టెంట్ కాల్ వస్తే వాహనం అప్సైడ్లో ఆపండి, మాట్లాడండి. అంతే. ప్రతి డ్రైవర్కు ఇదొక విజ్ఞప్తి. మొబైల్ చేతిలో ఉంటే మీ ప్రాణాలే కాదు, పక్కవాళ్ల ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉంటాయి. అందుకే సెల్ ఫోన్ డ్రైవింగ్ కాదు, సేఫ్ డ్రైవింగ్ చేయండి.
యాక్సిడెంట్ అంటే బైక్ కారు రోడ్డు మీద పడటం కాదు పరం, ఒక కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోవటం.
ఈ వీడియో మీ మనసును తాకిందా? ఒక్క లైక్తో మీ మద్దతు తెలపండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. ఒకరి జీవితాన్ని మేల్కొలిపే అవకాశం మీ చేతిలో ఉంది. ఇంకా ఎంతోమందిని ఈ ప్రమాదకరమైన అలవాట్ల నుంచి కాపాడాలంటే ఇప్పుడు షేర్ చేయండి. చట్టాల కన్నా ముందు మనం బాధ్యతగా మెలగాలి. ఇలాంటి చైతన్యాన్ని పెంచే వీడియోలు మరిన్ని చూడాలంటే వెంటనే Attention Please ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.